హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవీఆర్. డియర్ ఆస్పిరెంట్స్, మనం ఏదైనా ఒక పుస్తకంలో లేక విషయాన్నో ఎక్కువసేపు చదివితే అది అంతగా కాన్సన్ట్రేట్ చేయలేం. అదే విషయాన్ని మనం చూస్తూ వింటూ చదువుతుంటే మాత్రం, చూస్తూ వింటుంటేనో లేకపోతే చూస్తూ చదువుతుంటేనో మాత్రం కాస్త ఆసక్తిగా ఇంకొంచెం ఎక్కువసేపు వినగలం, మరి ఎక్కువగా అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయగలం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే నేను ఈ వీడియో చేయాలని అనుకుంటున్నాను. ఇందులో ముందుగా ప్రొఫెసర్ బూదాటి వెంకటేశ్వర్లు గారు మరియు డాక్టర్ పిసి వెంకటేశ్వర్లు గారు రాసిన ప్రశ్నోత్తర కౌముది పుస్తకాన్ని విశ్లేషిద్దాం అనుకుంటున్నాను. ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, పేరులో ఉన్నట్లుగానే ఈ పుస్తకంలో ప్రశ్నలు సమాధానాలే ఉంటాయి. కానీ ఆ ప్రశ్నలు చదువుతుంటే మనకు విషయం మొత్తం ఒక వరుస క్రమంలో అర్థమవుతూ ఉంటుంది. అంటే ఆర్డర్ ఆఫ్ లెర్నింగ్ అనేది మనకి ఎక్కడా మిస్ కాదు. అదేవిధంగా చక్కగా చాప్టర్ వైజ్ మనకు అందించడం జరిగింది. ఆ చాప్టర్ల విషయానికి వస్తే మనకు తెలుసు ఏముంటాయి Telugu సిలబస్కి సంబంధించి. ఫస్ట్ ఏదైనా సరే ప్రాచీన తెలుగు సాహిత్యం ఉంటుంది, దాని తర్వాత ఆధునిక తెలుగు సాహిత్యం, తర్వాత ఆధునిక కవిత్వం ప్రక్రియలు, ఆధునిక గద్య సాహిత్య ప్రక్రియలు, సాహిత్య విమర్శ, అలంకార శాస్త్రం, అలంకారాలు మళ్ళా శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు, అట్లా రక విభజన, Telugu వ్యాకరణం, ఛందస్సు, భాష శాస్త్రం, సంస్కృత సాహిత్య వ్యాకరణం. ఇందులో మనకి సంస్కృత సాహిత్యం ఉంటుంది, సంస్కృత వ్యాకరణం. నెక్స్ట్ భారతం, భాగవతం రెండింటి గురించి విశ్లేషణ, జానపద విజ్ఞానం, ఆంధ్రుల చరిత్ర సంస్కృతి. ఇందులో మనకి ఆంధ్రుల చరిత్ర సంస్కృతిలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కవులను కూడా మనకు వివరించడం జరిగింది. ముసునూరు రేచర్ల నాయకుల రాజుల గురించి, రెడ్డి రాజుల గురించి, విజయనగర యుగం గురించి, గోల్కొండ కుతుబ్ షాహీల గురించి, అంటే మన TELANGANA సైడ్ వస్తే అసఫ్జాహీ నైజాముల గురించి, ఆంధ్రాలో పాశ్చాత్యులు వీళ్ళందరూ బ్రిటిష్ వారిపై తిరుగుబాటు, TELANGANA లో స్వతంత్ర సమరం ఎలా జరిగింది, కలం పేర్లు, అసలు పేర్లు, అట్లా వీటితో పాటు కొన్ని ప్రాక్టీస్ పేపర్లు కూడా ఇవ్వటం జరిగింది. ఈ బుక్ అంతా కూడా నాకు చదువుతున్నప్పుడు ఏమనిపించిందంటే, నేను ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ చేయలేకపోయా. చదువుతుంటే క్వశ్చన్ అంటే ప్రశ్నలు జవాబులే ఉన్నాయి, కానీ చూస్తూ ఉంటే ఒక అరస మళ్ళా స్టోరీ చదివినట్టే అనిపించింది నాకు. ఇది నేను కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి నేను ఈ విధంగా ఎవరైతే ఈ Telugu సంబంధించిన ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, జాబ్ కానీ ఎంట్రన్స్ టెస్టులు కానీ దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే, నెట్ సెట్ దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే ఈ బుక్ చాలా ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. దీన్ని మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఈ పుస్తకం కూడా చాలా అందుబాటులో ఉంటే కొనుక్కుంటే బాగానే ఉంటుంది. లేని వాళ్ళు కూడా ఈరోజు నేను రోజుకు ఒక చాప్టర్ ఇలా వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. ఈ చాప్టర్ వైజ్ మీరు చూస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోగలిగితే చాలా ఉపయుక్తంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. చాప్టర్ 1, ప్రాచీన తెలుగు సాహిత్యం. ఈరోజు మనం ప్రాచీన తెలుగు సాహిత్యంలో భాగంగా ప్రాజ్ఞన్నయ్య యుగ భాషా సాహిత్య విశేషాలు తెలుసుకుందాం. ప్రాజ్ఞన్నయ్య యుగంని ఏమంటామంటే నన్నయ్యకు ముందు ఉన్న యుగంనే మనం ప్రాజ్ఞన్నయ్య యుగం అంటాం. ఓకేనా? దాన్ని ఈ ప్రశ్నలు జవాబులు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఉన్నవి ఉన్నట్టుగానే నేను చదువుతుంటాను. ఎక్కడైనా కొంచెం అర్థం కాని విషయం ఉంటే దాన్ని మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడే. రైట్. క్రీస్తు పూర్వం 200 నుండి క్రీస్తు శకం 1000 మధ్య గల యుగాన్ని మనం ప్రాజ్ఞన్నయ యుగం అంటాం. ప్రాజ్ఞన్నయ యుగంలోని 269 శిలా తామ్ర శాసనాలను పరిశీలించిన వారు బూదరాజు రాధాకృష్ణ. శిలాశాసనాలు అంటే మనకు గుర్తు రావాల్సింది బూదరాజు రాధాకృష్ణ, BRR. ప్రాజ్ఞయ యుగ భాషా విశేషాలను ఉదాహరణలతో వివరించిన వారు కూడా బూదరాజు రాధాకృష్ణ. తొలి గద్య శాసనం ఎప్పటిది, ఎక్కడుంది అంటే క్రీస్తు శకం 575 నాటిది కడప జిల్లా ఎర్రగుడిపాడులోని చెన్నకేశవాలయంలో ఉంది. ఎర్రగుడిపాడు చెన్నకేశవాలయం. Telugu రూపాంతరాలేనని, Telugu రూపాంతరాలేనని పేర్కొన్నది ఎవరు అంటే మళ్ళా ఆయనే, పిహెచ్కే. నన్నయ్య నన్నెచోడులు ఇద్దరూ ప్రయోగించిన Telugu శబ్ద రూపాలేవి అంటే Telugu Telugu, Telugu Telugu. తొట్ట తొలి Telugu గద్య శాసనాన్ని వేయించింది ఎవరు? ఎరిక్కల్ ముత్తురాజు. మొట్టమొదటి పద్యశాసనం ఏది? క్రీస్తు శకం 848 నాటిదైన పండరంగని అద్దంకి శాసనం. పండరంగని అద్దంకి శాసనం. అద్దంకి శాసనంలోని పద్య ఛందస్సు ఏది? తరువోజ.
రేనాటి చోళరాజైన పుణ్యకుమారుని శాసనం ఏది? పొట్లదుర్తి మాలెపాడి శాసనం, క్రీస్తు శకం 610. ఏ ప్రాకృత భాషా శాసనంలో Telugu పదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి? పొట్లదుర్తి మాలపాడి శాసనం. ఎక్కడిది? పొట్లదుర్తి మాలపాడు రేనాటి చోళరాజైన పుణ్యకుమారుని శాసనమే అది. అందులోనే ఎక్కువగా ప్రాకృత భాషా శాసనం Telugu పదాలు ఎక్కువగా కనపడుతున్నాయి అన్నట్టు. పొట్లదుర్తి మాలెపాడి శాసనంలోని ఛందస్సు ఏది? ద్విరదగతి ఛందస్సు, ద్విరదగతి రగడ. జినవల్లభుని కుర్కియాల శాసనంలోని ఛందస్సు ఏది? కందం. 1022 అంటే 1022 సంవత్సరాల రాజరాజ కురిమిల్లి శాసనంలో ఛందస్సు ఏది? రగడ. గుర్తుపెట్టుకోవాలి ఇది. 1022 కురిమిళ్ళ శాసనం రగడ. జయసింహ వల్లభుని ఏ శాసనంలో Telugu సంస్కృతం కలిసిన పదాలున్నాయి? విప్పర్తి శాసనం. విప్పర్తి శాసనం ఎవరిది? జయసింహ వల్లభునిది. ఎప్పుడు ఇది? 641. ఇది ఏ Telugu సంస్కృతం కలిసి ఉన్న పదాలు విప్పర్తి శాసనం. గుణగ విజయాదిత్యుని కందుకూరు శాసనం, మళ్ళీ ఇది కూడా 848లో ఏ పద్యం లభిస్తుంది? సీసపద్యం. సీసపద్యాలు చూడండి అప్పటి నుంచే ఉన్నాయి. క్రీస్తు శకం 885 ప్రాంతం నాటి యుద్ధమల్లుని బెజవాడ శాసనంలో ఏ పద్యం ఉంది? మధ్యాక్కర పద్యాలు ఉన్నాయి. క్రీస్తు శకం 1000 నాటిదైన విరియాల కామసాని గూడూరు శాసనంలో ఉండే పద్యాలేవి? చంపక ఉత్పలమాలలు. చంపక ఉత్పలమాల చూడండి, ఈ 1000 సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు శకం 1000 అప్పుడే మొదలు దొరికినాయి చంపకమాల ఉత్పలమాల. ఆడవాళ్ళు పాడుకునే రామాయణం పాట ఏ ఛందస్సులో ఉంది? మధ్యాక్కర ఛందస్సు. గుణగ విజయాదిత్యుని రామాయణం పాట ఏ ఛందస్సులో ఉంది? చంపకమాల. క్రీస్తు శకము 953 నాటి సర్వదేవుని అంటే ఈయనెవరు? పొన్నకవి ఆది పురాణంలో ఉన్న పద్యం ఏది? మత్తేభం. గుణగ విజయాదిత్యుని కందుకూరు శాసనంలో ఉన్న పద్యం ఏది? తేటగీతి. ధర్మవరం శాసనంలో ఉన్న పద్యం ఏది? ఆటవెలది. శాసనాలలో కనిపించని ఛందస్సు ఏది? శార్దూలం. శాసనాల్లో కనిపించని ఛందస్సు అసలు శార్దూలం. మిగతా అన్నీ కనపడ్డాయి అంట అక్కడక్కడ, కానీ శార్దూలం ఇది ఇంపార్టెంట్. శార్దూలం అనేది మనకు శాసనాల్లో ఎక్కడ కూడా కనపడలేదు, కనిపించని. ప్రాణ్యన్య యుగము శాసన భాషలో దేశ్యవర్ణాల సంఖ్య ఎంత? 33. అందులో అచ్చులు 10, హల్లులు 23. ద్రావిడ భాషలకే పరిమితమైన ప్రత్యేక వర్ణం ఏది? ర్ర, బండిర్ర. మనం బండిర్ర అనుకుంటాం కదా, అది ఓన్లీ ద్రావిడ భాషలకి. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ ఇది, బండిర్ర.
ద్రావిడ భాషలోని Telugu లో ఏ వర్ణాలైనాయి? ద్రావిడ భాషలోని Telugu లో ఏ వర్ణాలైనాయి? ర, డ, ట, ల. నన్నయ్యకు పూర్వం రేపకు బదులుగా ఏమి వాడారు? వలపల గిలక. రేపకంటే మనం చెప్పుకున్న బండిరా, దాని బదులు వలపల గిలక వాడారు అన్నట్టు. ప్రాణ్యన్న యుగంలో కనిపించే సరళాల సంఖ్య ఎంత? 10. చెరువు అనే పదం మూల ద్రావిడ పదమైన దేని నుండి వచ్చింది? కెర్రై. చెరువు కెర్రై. ఇది కూడా చాలాసార్లు అడిగింది. తాళవ్యాచ్యులు ముందున్న కవర్ణం Telugu చవర్ణంగా మారడాన్ని ఏమంటారు? తాళవ్యాచ్యులు అన్నారు కదా, తాళవ్యీకరణం. కివి చెలి, కిలి చిలుక. ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. తాళవ్యీకరణం అంటే ఏంటంటాం? కా చాగా మారుతుంది, ఇంకా కవర్ణం చావర్ణంగా మారుతాన్ని మనం తాళవ్యీకరణం అంటాం. ప్రాచీన ద్రావిడ భాషలోని అడ వర్ణం Telugu శాసనాల్లో ఎప్పటి వరకు కనిపిస్తుంది? క్రీస్తు శకం 600 వరకు కనిపిస్తుంది. అలా లాగా మారటం ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పటికి ముగి ఉండవచ్చని భాషా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 600 కదా, ఇక్కడ ఏముంది? ఇక క్రీస్తు శకం 7వ శతాబ్దంలో ప్రారంభమైంది. 600లో ముగిసింది కదంటే 6వ శతాబ్దంలో ముగిసింది కాబట్టి 7వ శతాబ్దంలో ప్రారంభమైంది. మళ్ళీ 9వ శతాబ్దానికి పూర్తయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ వాడిన అన్నట్టు 9లో పూర్తయింటే 2 శతాబ్దాలు దాన్ని ఉపయోగించడం జరిగింది. పని అనే పదానికి ప్రాచీన శాసన రూపం ఏది? పణి, అణ, పణి. తాళవ్యీకరణం అంటే ఏమిటి? మూల కావర్ణానికి తాళవ్యాచ్యులు పరమైనప్పుడు Telugu లో చకారంగా మారటం, కవర్ణం చవర్ణంగా మారడం. వర్ణ వ్యత్యయం వలన ఏర్పడిన పదాది డకారం దకారంగా మారటం శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తుంది? క్రీస్తు శకం 10వ శతాబ్దం నుండి. పదాది సంయుక్తంలోని రేప సాధు 12వ శతాబ్దంలోని రాలిపోయి ఉంటుందని భావించింది ఎవరు? భద్రిరాజు కృష్ణమూర్తి. ఇయాంతాలనే తప్ప యత్వరూపాలు కావ్యాలలో ప్రయోగించకూడదని చెప్పిన లాక్షణికుడెవరు? కేతన, ఆంధ్ర భాషాభూషణం. కేతన అనగానే మనకేం గుర్తు రావాలి? ఆంధ్ర భాషాభూషణం. ఆయన రాసిన ఆంధ్ర భాషాభూషణంలో చెప్పడం జరిగింది. ఏం చెప్పారంటే ఇయాంతాలనే తప్ప యత్వరూపాలు కావ్యాలలో ప్రయోగించకూడదు, కావ్యాలలో మనం యత్వరూపాలను ప్రయోగించకూడదు అని చెప్పిండు అన్నట్టు. అన్యదేశ శబ్దాలలో హకారం లోపించటం శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తుంది? 16వ శతాబ్దం నుండి. ఇలాంటివి కూడా అడుగుతుండు చాలాసార్లు. సాహెబు, సాయిబు, హత్య, హత్య అంటే హ బదులు ఆ వాడతాం మనకి.
నెక్స్ట్, ఫరూమానా, ఫౌజ్దార్ వంటి ఉర్దూ పదాలు శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తాయి? 17వ శతాబ్దం నుండి. కావ్య భాషలో అరబ్బీ, పార్సీ పదాలు ఎక్కువగా ఎవరి కాలం నుండి కనిపిస్తాయి? శ్రీనాథుడి కాలం నుండి. త్వార్థకేకారసంధి చేయని ప్రాచీన కవి ఎవరు? ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. నన్నయ్య. అది పలకటం కొంచెం కష్టంగా ఉంది చూడండి. త్వార్థకేకార సంధి చేయని ప్రాచీన కవి ఎవరు? ఏమ్యాది గణంలోని ఇకారానికి వైయాకరణులు చెప్పిన వైకల్పిక లోపం నన్నయ్య కావ్యంలో భాష లేదని చెప్పిన భాషా శాస్త్రవేత్త ఎవరు? చూసిరా, నన్నయ్య కావ్యంలోనే భాష లేదని చెప్పిండంటే ఎవరైనా? చిలుకూరు నారాయణరావు గారు. అంటే చూడండి ఇక, ఈశ్వర శబ్దం పరమైనప్పుడు కొన్ని శాసనాలలో కనపడే సంధి ఏది? పరారూప సంధి. ఉదాహరణకు భూమీశ్వర, మల్లీశ్వర. నిజోషతి అని Telugu సంధిని వాడిన కవి ఎవరు? ఇది కూడా ఒక సంధి ఉన్నాడు చూడండి, నిజ ప్లస్ ఓషధి, నన్నెచోడుడు. కథనుసరణ అని Telugu సంధిని పాటించిన కవి ఎవరు? చెంగల్వ కాళకవి, రాజగోపాల విలాసుడు. కథ ప్లస్ అనుసరణ, కథానుసరణ. ఇప్పుడు మరి కథానుసరణ కావాలి కదా, సవర్ణ దీర్ఘ సంధిలాగా ఏమో. శాసన భాషలో బహువచన ప్రత్యయాలు ఏవి? లు, లు, అళు, లు. కావ్య భాషలో బహువచన ప్రత్యయాలు చూడండి, శాసన భాష కావ్య భాష రెండింటికి డిఫరెన్స్. శాసన భాష వచ్చినప్పుడు అలా, కావ్య భాష వచ్చినప్పుడు లు, రు. చిన్నపిల్లలు మనకి రా పలకటం రాక లూలు పలుకుతుంటారు కదా, దాన్ని కావ్య భాషగా అన్వేషించుకోవాలి. శాసన భాషలో ప్రత్యేకమైన విభక్తి ప్రత్యయం కనిపించని విభక్తి ఏది? షష్ఠీ విభక్తి అన్నట్టు. శాసన భాషల్లో ఇందాక మనకి ఏం కనపడలేదు? ఛందస్సు చెప్పుకున్నాం ఆల్రెడీ, శార్దూలం కనపడలే. అదేవిధంగా విభక్తి ప్రత్యయం ఏది కనపడలేదు? షష్ఠి. నన్నయ్య నన్నెచోళులు వాడిన ఉత్తమ పురుష సర్వనామ బహువచన రూపమేది? తారు. ప్రాణ్యయ్య కాలపు శాసనాలలో 5 సంఖ్యావాచకానికి కనిపించే రూపం ఏను. 5ని ఏను, ఏనూరు. 500 ఏమనాలంటే ఏనూరు అనాలి. 100 అంటే 100 కదా, 5ని మనం ఏను అంటాం. 5కు కనపడిన రూపం ఇది కూడా అడిగింది చాలాసార్లు. ప్రాణ్యన్న యుగ భాషలో విశేషణ రూపాలు దొరకని సంఖ్యావాచకం ఏది? 7. విశేషణ రూపాలు దొరకలేదంట 7కి.
ప్రాణ్యన్య యుగ శాసనాలలో దొరకని క్రియారూపాలు ఉత్తమ పురుష ఏకవచన క్రియారూపాలు దొరకలేదు మనకి. మొట్టమొదటి Telugu పదంగా గుర్తించబడిన పదం ఏది? ఇది మనకు తెలుసు, నాగబు. ఎక్కడ? అమరావతి శాసనం. ఎస్. నాగబు మొదటి Telugu పదంగా గుర్తించిన వారెవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. నాగవు పదం ఎక్కడ ఉంది? అమరావతి స్తూపం, గుంటూరు జిల్లా. అమరావతి స్తూపం ఏ కాలం నాటిది? క్రీస్తు శకం 1వ శతాబ్దం, శాతవాహన కాలం నాటిది. నాగవు శబ్దంలో నాగ అనేది సంస్కృత శబ్దం. నాగబులోని భూ అనేది అమహద్వాచక ప్రథమైన వచన ప్రత్యయం అంట. ఇటీవల కాలంలో అమరావతి స్తూప శిలలోని దొరికిన రెండవ భాగాన్ని బట్టి నాగబు పరిపూర్ణ రూపం ఏది అంటే నాగబుద్ధ. పక్కన నాగబే కనపడింది అప్పటిదాకా, పక్కన దా అనేది ఇప్పుడు కనపడిందంట, నాగబుద్ధ అంట. ప్రాణన్య శాసనాల్లో కనిపించే సమాసాలు ఎలాంటివి? మిశ్రమ సమాసాలు, మిశ్ర సమాసాలు, ఇంకా వైరి సమాసాలు కనపడ్డాయంట. ప్రాణన్య శాసనాల్లో కనిపించే సందులు ఎలాంటివి? అచ్చందులు, హల్సందులు. ప్రాణన్య శాసనాల్లో కనిపించే ఛందస్సులేవి? తరువోజ, సీసం, మధ్యాక్కర, కంద, చంపక, ఉత్పలమాలలు, ఆటవెలది, తేటగీతి. అంటే ఒక శార్దూలం తప్ప ఆల్మోస్ట్ అన్నీ కనపడ్డాయి మనకి, అంతేనా? శార్దూలం కనపడలేదు, చంపకమాల, ఉత్పలమాల, ఇంకేం కనపడాలా? శార్దూలం, మత్తేభం కూడా కనపడలేదు కదా. గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది ప్రాణ్యన్య యుగం అనే టాపిక్ నుంచి మనకి అడిగే ప్రశ్నలు ఇవి. భాషా సాహిత్య విశేషాలు ఇలా ఉంటాయి. అంటే దాదాపుగా అంటే వీటి నుంచి ఎటు పోడు. ప్రాణ్యన్య యుగ కాలంలో మనకేమన్నా ఈ శాసనాల మీద ఈ కొన్ని పదాలు ఏది మనకి కింద చెప్పుకున్న తాళవీకరణం మీద వీటి మీద ఏమైనా క్వశ్చన్లు వస్తే 1, 2, 2, 3 క్వశ్చన్లు అయితే మనకు వస్తున్నాయి ఎప్పుడు ఈ నెట్ సెట్ లాంటి ఎగ్జామ్లల్లో, అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని జాబ్కు సంబంధించిన ఎగ్జామ్స్లలో కూడా ఇవి మనం గుర్తుపెట్టుకోగలిగితే మనం ఈ పాఠ్యాంశానికి సంబంధించి మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. Thank you.